జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారు ఒక చక్కటి కథను మనకి అందించబోతున్నారండి. ఈ కథ విన్న వారి జీవితాల్లో తప్పకుండా వారికి అదృష్టము అనేది వరిస్తుంది అని అమ్మవారైతే చెప్తున్నారు. మరి ఆ కథ ఏంటో వినే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వినగలరు అని అమ్మవారైతే అంటున్నారండి. ఈ వీడియో చూసే ముందు జై వారాహి అని ఒక కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుందండి. అలాగే ఈరోజు అమ్మవారు అందించే ఆ మంచి కథను విందామండి. గంగలో స్నానం ఆచరిస్తున్న ఒకరికి ఒక సందేహం వచ్చింది. వెంటనే గంగానదిని అడిగాడట. అమ్మా, ఎందరో ఎన్నో పాపాలు చేసి నదిలో మునకలు వేస్తున్నారు, వారి వారి పాపం వదిలేస్తున్నారు, మరి ఇందరి ఇంత పాపభారం ఎలా మోస్తున్నావు తల్లి అని అడిగాడంట. అందుకా తల్లి, నాయనా, నేను ఎక్కడ ఆ పాపభారం మోస్తున్నాను? అవన్నీ తీసుకువెళ్ళి ఎప్పటికప్పుడు సముద్రంలోనే కలిపేస్తూ ఉన్నాను అని బదులిచ్చిందంట ఆ గంగాదేవి. వెంటనే, అయ్యో, అన్ని పుణ్యనదులు ఇంతే కదా, పాపాలన్నీ సముద్రంలోనే కలిపేస్తే ఆ సముద్రుడు ఎలా భరిస్తున్నాడో అనుకొని సముద్రాన్ని అడిగాడు. ఎలా మోస్తున్నావు ఈ పాపభారాన్ని అని. దానికి ఆ సముద్రుడు బదులు ఇస్తూ, నేనెక్కడ భరిస్తున్నాను, ఆ పాపాలను వెంట వెంటనే ఆవిరిగా మార్చి పైకి మేఘాలలోనికి పంపిస్తున్నాను అని అన్నాడు. అరే, ఎంతో తేలిగ్గా కదిలాడే మేఘాలకు ఎంత కష్టం వచ్చింది అని అనుకుంటూ, ఓ మేఘమాలికల్లారా, ఎలా భరిస్తున్నారు ఈ పాపభారాన్ని అని అడగ్గా అవి పకపకా నవ్వి, మేము ఎక్కడ భరిస్తున్నాము, ఎప్పటికప్పుడే మీ మీదే కురిపిచ్చేస్తున్నాము వర్షం రూపేణా అని బదులివ్వగా, ఓహో, ఆ పాపాలన్నీ మన మీద పడి లేదా తాగుతూ మనమే అనుభవిస్తున్నాము అన్నమాట అని ఆ మనిషి అనుకున్నాడు. మనిషి చేసే మంచికైనా చెడుకైనా ఫలితాలు అనేవి తప్పక అనుభవించాలి, ఫలితాలు అనేవి వదిలించుకోలేము అని గ్రహించాడట. ఈ తీర్థంలో స్నానం ఆచరించిన పుణ్యం కలుగును, ఆ తీర్థంలో స్నానం ఆచరించిన మోక్షం కలుగును అని తీర్థ స్నానమునకై పరుగులెడుతూ మానవులు భ్రమకు లోబడుతూ ఉన్నారు. ధర్మాన్ని ఆచరించేవారు, ధర్మాన్ని కాపాడేవారు ఏ తీర్థ స్నానాలు చేయకపోయినా వారికి మోక్షము అనేది తప్పక కలుగుతుంది. అంటే ఈ కథ ద్వారా మనకి చెప్పేది ఏమిటి అంటే, మనము మన యొక్క కష్టాలు నష్టాలు అనేవి మనం చేసిన పాపకర్మల వల్ల, మనం ఏవైతే కర్మలు చేస్తున్నామో ఆ కర్మల వల్ల మనకి లభిస్తున్నవి. అవన్నీ కూడా మనము అనుభవించక తప్పదు. అవి అనుభవించటానికి మనకి మరుజన్మ కూడా ఉంటుంది. ఈ జన్మలో మనము ఆ పాపకర్మలు అనుభవించలేక మనము ఉంటే అవి మనల్ని వెంటాడుతూ మరో జన్మకి కూడా వస్తాయట. అందుకే ఆ జన్మలో మనం ఏమి పాపం చేయలేదు అనుకున్నా కూడా మనకు వచ్చే కష్టాలకి కారణము ఆ కర్మ ఫలితాలే. కాబట్టి కర్మ అనేది అనుభవించక తప్పదు. మనము ఈ కర్మలో చుట్టుకుపోయి ఉన్నాము. కాబట్టి ఈ కర్మ అనేది వదిలించుకోవాలి అంటే ఎన్ని కష్టాలైతే మనకి భగవంతుడు ఇస్తున్నాడో ఆ కష్టాల సముద్రాన్ని కదలి దాటి మనం బయటికి వస్తే మన యొక్క ప్రతి కష్టము కూడా తీరి, మన యొక్క కర్మలు తీరి మంచి యోగము అనేది కలుగుతుంది. అందుకే మనకున్న కర్మల నుంచే మన కష్టాలు, ఆ కష్టాలని మనము ఎంతో ఓపికగా, నమ్మకంతో, భక్తితో అమ్మవారిని సేవిస్తూ ఇదేస్తే ఆ కర్మలన్నీ తొలగి ఇంక తర్వాత రోజులన్నీ కూడా మనకన్నీ మంచి రోజులే లభిస్తాయి. అలా అని మనము మనం చేసే దారిలో, మనం వెళ్ళే దారిలో కూడా ఎవరిని నిందించకుండా చేతనైనంత సహాయం అనేది చేస్తూ ముందుకు నడిస్తే తప్పకుండా మన కర్మఫలాలన్నీ తీరి మనకి కోరికలన్నీ తీరుతాయి. మనకి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచే జరుగుతుంది అని అమ్మవారు ఈ చక్కటి కథ ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తున్నారండి. దీన్ని బట్టి మన యొక్క కర్మల సారమైన మన యొక్క కష్టం నష్టం అనేది అనుభవించక తప్పదు. ఆ కష్టాలు నష్టాలు దాటిన తర్వాతే మనకి సుఖాలు అనేవి తప్పక లభిస్తాయి. మనిషి జీవితంలో కష్టము సుఖము అనేవి రెండూ కూడా ఉంటాయి. రాత్రి పగల్లాగే అవి రెండూ కూడా మనకి వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎదురీడి పోరాడాలి. సంతోషము వచ్చినప్పుడు ఉప్పొంగిపోక దాన్ని కూడా మనము నార్మల్గానే తీసుకొని ముందుకు వెళ్ళాలి అనేది అమ్మవారి చాలా చక్కగా మనకి ఈ కథ ద్వారా ఈ సందేశాన్ని మనందరికీ అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఆ చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో పనిచేస్తుందండి. జై వారాహి మాత.